కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను ఎప్పటికప్పుడు ప్రతిఘటిస్తూ అలుపెరుగని పోరాటాలు చేస్తున్న ఏకైక కమ్యూనిస్టు పార్టీ సిపిఐ అని ఆ పార్టీ రాష్ట్ర నాయకులు రామానాయుడు అన్నారు. గురువారం సిపిఐ పార్టీ 99 వసంతాలు పూర్తి చేసుకుని 100వ సంవత్సరంలోకి అడుగుపెడుతున్న సందర్భంగా ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు చిత్తూరు నగరంలోని గాంధీ విగ్రహం వద్ద ఘనంగా వార్షికోత్సవ వేడుకలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర నాయకులు రామానాయుడు హాజరై కేక్ కట్ చేసి సిపిఐ పార్టీ నాయకులు, కార్యకర్తల చేత భారతదేశ సార్వభౌమత్వాన్ని కాపాడుతామని ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం రామానాయుడు మాట్లాడుతూ పేద ప్రజలకు, ప్రజల అభ్యున్నతికి పాటుపడే ఏకైక పార్టీ సిపిఐ అని అన్నారు. భారతదేశ రాజ్యాంగం ఔన్నత్యాన్ని కాపాడేందుకు అలుపెరగని పోరాటం చేస్తోందని రామానాయుడు అన్నారు. ఏఐటీయూసీ జిల్లా అధ్యక్షుడు నాగరాజు మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారం, అణగారిన వర్గాల అభ్యున్నతికి పాటుపడే పార్టీ సిపిఐ అని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు జనార్దన్, రత్నం నాయుడు, రమాదేవి తదితరులు పాల్గొన్నారు.
వ్యక్తిగత ప్రయోజనాల కన్నా పార్టీ ప్రయోజనాలు, అన్ని వర్గాల ప్రజల సమస్యలపైన, అధిక ధరలపైన, కరెంట్ ఛార్జీలపైన మేము కార్యకర్తలుగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ త్యాగాలతో, పోరాటాలతో కూడినటువంటి కమ్యూనిస్టు పార్టీ దేశవ్యాప్తంగా శత వార్షికోత్సవాలను జరుపుకుంటున్నాం. అందులో భాగంగానే ఈరోజు కూడా ఈ చిత్తూరు జిల్లా కేంద్రంలో జరుపుకుంటున్నాం. సిపిఐగా, సిపిఐ కార్యకర్తలుగా ఒకటే చెప్పదలుచుకున్నాం. ఈ ప్రభుత్వ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపైన, అదేవిధంగా అన్ని వర్గాల ప్రజల సమస్యలపైన అవి పోరాటాలు చేస్తూ ప్రజల్లోకి ముందుకెళ్తాం. ప్రజల యొక్క సమస్యలు పరిష్కరించడంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఒక విప్లవకర పార్టీగా ఉంటుందనేసి కూడా ఈ యొక్క 100వ వార్షిక సందర్భంగా మేము మీడియా ద్వారా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ప్రజలకి అభయాన్ని ఇస్తున్నాం.
భారత కమ్యూనిస్టు పార్టీ 99 సంవత్సరాలు పూర్తి చేసుకుని ఈరోజు 100వ సంవత్సరాలు అడుగు పెడుతున్న సందర్భంగా భారతదేశ వ్యాప్తంగా ఘనంగా శతవార్షిక ఉత్సవాలు ప్రారంభమైనాయి. ఈ వార్షిక ఉత్సవాలు 2025 డిసెంబర్ 26వ తారీఖున ఖమ్మం నగరంలో 10 లక్షల మందితో ముగింపు సభ జరగబోతా ఉంది. భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్రతిపోతున్నాం. ఈ భారత రాజ్యాంగాన్ని కాపాడతామని, భారతదేశంలో మత సామరస్యాన్ని కాపాడతామని, భారతదేశ సార్వభౌమత్యాన్ని, సమైక్యతను కాపాడతామని ఈ సందర్భంగా సిపిఐ పార్టీ ప్రతిజ్ఞ చేస్తూ ఉన్నాం. ఈరోజు భారతదేశంలో స్వాతంత్రం వచ్చినా నిరుద్యోగ సమస్య పెరిగిపోయింది. కులాలు, మతాలు, తత్వాలు ఎక్కువైపోయినాయి. ప్రాంతీయ విద్వేషాలతో రాజ్యాధికారం చేస్తూ ఉన్నారు. కానీ స్వాతంత్ర ఉద్యమంలో ఎలాంటి పోరాటం చేయనటువంటి నాయకులు కూడా ఈరోజు ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు. భారత స్వాతంత్ర ఉద్యమంలో కమ్యూనిస్ట్ పార్టీ అగ్ర నాయకత్వం భూస్వామి కుటుంబంలో పుట్టిన భూస్వామి తత్వానికి వ్యతిరేకంగా భూములు పంపిణీ చేసి భారతదేశ స్వాతంత్రం కోసం పోరాటం చేసిన చరిత్ర సిపిఐ. సంపూర్ణ స్వాతంత్రం కావాలని మొదట ప్రకటించిన పార్టీ సిపిఐ పార్టీ. అలాంటి పార్టీ, చరిత్ర గల పార్టీ ఈ రాబోయే కాలంలో ప్రజా సమస్యలపైన పోరాటం చేస్తామని కొంతమంది చెప్తారు కమ్యూనిస్ట్ పార్టీ మరుగైపోయిందని. మానవ జాతి ఉన్నంత కాలం, మానవుడు ఉన్నంత కాలం ఈ ఎర్రజెండా బతికితుంది, మార్క్సిజం లెనినిజం బతికితుంది. ప్రజలు ఉన్నంత కాలం ఎర్రజెండా నాయకత్వంలో ప్రజా పోరాటం కొనసాగిస్తాం. శ్రమ దోపిడీ, దోపిడీ ఉన్నంత కాలం, పెట్టుబడిదారీ వ్యవస్థ ఉన్నంత కాలం సిపిఐ సజీవంగా బతికుతుందని, సిపిఐ రాబోయే కాలంలో మరిన్ని ఉధృత పోరాటం చేస్తాం. ప్రజా సమస్యలో మేము ఉంటామని చెప్పి కూడా తెలియజేస్తూ ఈ భారతదేశ సార్వభౌమత్యాన్ని, మత సామరస్యాన్ని, భారత రాజ్యాంగాన్ని కాపాడడానికి మేమందరం నడుం బిగిస్తామని కూడా తెలియ.